Hi hello, welcome to JaanuHomeFoods. అందరికీ నమస్తే. ఈరోజు మా ఇంట్లో తలకాయ కూర ఎలా తయారు చేశానో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోండి.
మొత్తం వీడియో చివరి వరకు చూడండి.
మేక తల కూర వండుతున్నాం, చూద్దాం రండి. 4 స్పూన్లు నూనె వేసుకోండి. తలకాయ కూరకి నూనె ఎక్కువ పడుతుంది. తలకాయ కూరకి కావలసిన మసాలా ముద్దని రెడీ చేసుకుందాం. బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, 1 ఎలాచి, 3 లవంగ మొక్కలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి 4 రెమ్మలు, వెల్లుల్లి పొట్టుతోనే వేస్తేనే బాగుంటుంది. 6 జీడిపప్పులు, 2 ఎండుమిరపకాయలు, అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి వాటిని ఫ్రై అవ్వనివ్వండి. 2 చిన్న సైజు టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోండి. టమాటాలు మెత్తబడే వరకు వేపుకోండి. దానిపైన మూత పెట్టుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. పడ్డాయి. దాని తర్వాత ఎండు కొబ్బరి పొడి 2 స్పూన్లు వేసుకోండి. మేక తలకాయ కూరకి ఎండు కొబ్బరి అయితేనే బాగుంటుంది. కొంచెం సేపు కొబ్బరిని వేగనివ్వండి. మసాలా వేగిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మెత్తని పేస్ట్ లాగా వేసుకోండి. వేసుకొని పక్కన పెట్టుకోండి.
ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. మరికొన్ని టేస్టీ రెసిపీస్ కోసం జాను హోమ్ ఫుడ్స్ని Subscribe చేసుకోండి.
మెత్తని పేస్ట్ అయింది.
2 స్పూన్లు నూనె వేసుకోండి. నూనె వేడెక్కాక కరివేపాకు, పచ్చిమిర్చి 2 చీనీలా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసి వేసుకోండి. లైట్గా వేగాక మనం ముందుగా మేక తలకాయ కడిగి శుభ్రం చేసుకున్నాం కదా, ఆ తలకాయని ఇందులో వేయండి. వేసి నూనెలో వేగనివ్వండి. ఉప్పు తగినంత, పసుపు అర స్పూన్, కారం 1 స్పూన్, ఎండు గరం మసాలా హాఫ్ స్పూన్, అర స్పూన్, కొంచెం కొత్తిమీర. వీటన్నిటిని వేసుకొని వేపుకోండి. ముక్కకి మనం వేసిన ఐటమ్స్ అన్నీ ముక్కకి పట్టేటట్టుగా కలుపుకోండి. మూత పెట్టుకోండి. నీరు లేకుండా ఫ్రై చేసుకోండి. దాని తర్వాత మసాలా ముద్దని వేసుకోండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్దని కొన్ని నీళ్ళు మిక్సీ జార్లో వేసుకొని ముక్కకి పట్టేటట్టుగా మసాలా ముద్దని కలుపుకోండి. నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకోండి. చూడండి, నూనె ఎలా పైకి తేలిందో, కూర బాగా ఫ్రై అయ్యింది అని అర్థం. ముక్కలు ములిగేంత వరకు నీళ్లు వేసుకోండి. కొత్తిమీర వేసుకోండి.
కొంచెం ఉడికిన తర్వాత ఇదిగోండి ఉడకడానికి వచ్చింది. ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకోండి. కలుపుకొని మూత పెట్టుకోండి 5 విజిల్లు వచ్చే వరకు. గ్రేవీ ఎక్కువ ఉంటే కొంచెం దగ్గర చేసుకోండి. అంతే, వేడి వేడి తలకాయ కూర రెడీ. ఉడికింది. వేడి అన్నంలో ఇలా పెట్టుకొని తింటే.
Like చేయండి, Share చేయండి, Comment చేయండి, Subscribe చేయండి. Thank you.